హాయ్ అండి, welcome to my channel Kavya Telugu Creations. ఇవాళ మన వీడియోలో వచ్చేసి మాలయ పక్షంలో ఏ రోజు శ్రాద్ధకర్మ చేస్తే ఎటువంటి ఫలితాలు లభిస్తాయి అనేది ఈ వీడియోలో చూసేసేయండి. మన వీడియో కానీ నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. రేపటి నుండి మాలయ పక్షం అనేది ప్రారంభమవుతుంది. దాని విధి విధానాలు అనేది ఈ వీడియోలో చూసేసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. మాలయ పక్షంలో ఏ రోజు శ్రాద్ధకర్మ చేస్తే ఎటువంటి ఫలితం లభిస్తుంది, ఏ తిథి రోజు శ్రాద్ధం పెడితే ఏమి లభిస్తుంది? భాద్రపద మాసంలోని కృష్ణపక్షం పితృదేవతలకు అత్యంత ఇష్టమైన కాలం మహాలయ పక్షం. ఈ పక్షంలో పితరులు అన్ని అన్ని మరియు జలమును ప్రతిరోజు కోరుతారు. తండ్రి చనిపోయిన తిథి రోజున మహాలయ పక్షంలో పితృతర్పణములు యథావిధిగా శ్రద్ధావిధులు నిర్వహిస్తే పితృదేవతలు సంవత్సరమంతా తృప్తి చెందుతారు. తమ వంశాభివృద్ధి జరుగును. వారు ఉత్తమ గతిని పొందుతారు. భాద్రపద మాసంలో శుక్లపక్షం దైవ పదము, కృష్ణపక్షం పితృపదము అనే మహాలయ పక్షము. మహాలయము అంటే మహాన్ ఆలయం, మహన్నాలయం, మహల్ ఆలం యాతి దివా అనగా పితృదేవతలకది గొప్ప ఆలయము. పితృదేవతల యందు మనస్సు లీనము చేసి పుత్రులిచ్చు తర్పణాలను పితృదేవతలకు తృప్తిగా పొందుట అని అర్థము. అమావాస్య అంతరార్థం. అమ అంటే దానితో పాటు, వాస్య అంటే వహించడం. చంద్రుడు సూర్యులలో చేరి సూర్యుడితో పాటు వహించే రోజు కాబట్టి అమావాస్య రోజు అంటారు. భాద్రపద అమావాస్య రోజున పితృదేవతలు పుత్రులిచ్చే తర్పణములకు ఎదురు చూస్తూ ఉంటారని ధర్మగ్రంథాలు తెలుపుతున్నాయి. మహాలయ పక్ష ప్రారంభం. రేపటి నుండి పితృపక్షం మొదలయ్యే రోజు. ఇక్కడ నుండి వరుసగా పదిహేను రోజులు పితృదేవతలు పూజలకు ఉద్దేశించినవి. పితృదోషం అంటే ఒక శాపం. గత జన్మలో ఎవరైనా వృద్ధులకు కానీ తల్లిదండ్రులకు కానీ కష్టం కలిగించి ఉంటే, లేదా వ్యక్తికి తీవ్రమైన అనారోగ్య సమస్యలు కష్టాలు కలుగుతూ ఉంటే దానికి కారణం ఆ వ్యక్తి యొక్క తల్లిదండ్రులు లేదా పూర్వీకుల చేత చేయబడిన దోషాలు కారణమవుతాయి. జాతక చక్రంలో ఇటువంటి దోషాలను గుర్తించవచ్చు. పితృదోషాల వలన అనేక రకాల సమస్యలు కలుగుతాయి. భాద్రపద బహుళ పాడ్యమి నుండి అమావాస్య వరకు మహాలయ పక్షం. పితృ రుణం నుండి ముక్తి పొందడం చాలా కష్టం. తల్లిదండ్రులు సంతానం కోసం ఎంత తపిస్తారో వెలకట్టడం సాధ్యం కాదు. పితృగణాల శ్రాద్ధకర్మ గౌరవప్రదంగా చేయడం సంతానం తప్పనిసరి విధి. శ్రాద్ధకాలం ప్రారంభమైందని తెలియగానే పితృదేవతలు బ్రాహ్మణులతో కూడా వాయు రూపంలో భోజనం స్వీకరిస్తారు. సూర్యుడు కన్యా రాశిలో ప్రవేశించగానే పితరులు తమ పుత్రపౌత్రుల దగ్గరకు వస్తారు. ప్రతి మాసంలో అమావాస్య పితరులు పుణ్యతిథిగా భావించబడిన మహాలయ అమావాస్యకు విశేష ప్రాముఖ్యత ఉంటుంది. ఆదరపూర్వకంగా శ్రాద్ధకర్మలతో సంతోషపెడితే వారు తమ సంతతి వారికి ఆయువు, విద్య, ధనం, సంతానం సమస్తం కలిగి ఉండేట్లు ఆశీర్వదిస్తారు. అన్నదానం ఎప్పుడు చేసినా మంచి ఫలితాన్నే ఇస్తుంది. కానీ ఈ మహాలయ పక్షంలో చేసే అన్నదానం వలన అనంతకోటి యజ్ఞ ఫలితం ప్రాప్తిస్తుంది. అలాగే మఖ నక్షత్రం పితరులకు సంబంధించింది కనుక ఆ రోజు చేసిన శ్రాద్ధకర్మ అక్షయ ఫలాన్నిస్తుంది. మహాలయ పక్షంలో ఏ రోజు శ్రాద్ధ కర్మ చేస్తే ఎటువంటి ఫలితం లభిస్తుందని వివిధ పురాణాలు ఆధారంగా గురువులకు ద్వారా తెలుసుకు తెలుసుకొన్నది. ఒకటి పాడ్యమి తిథి రోజు శ్రాద్ధము పెడితే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. రెండు విదియలో శ్రాద్ధం శ్రాద్ధము పెడితే సంతాన ప్రాప్తి. మూడు తదియలో శ్రాద్ధం పెడితే మంచి సంబంధం కుదురుతుంది లేదా మంచి కోడలు వస్తుంది. నాలుగు చవితి రోజు శ్రాద్ధం పెడితే శత్రువులకు లే లేకుండా చేయును. ఐదు పంచమి రోజున శ్రాద్ధం పెడితే సకల సౌభాగ్యాలు కలుగజేయును. ఆరు షష్ఠి రోజున ఇతరులకు పూజనీయంగా చేయును. ఏడు సప్తమి రోజు పరలోకంలో ఒక దేవగోష్ఠికి నాయకునిగా చేయును. ఎనిమిది అష్టమి రోజు మంచి మేధస్సు చేకూర్చును. తొమ్మిది నవమి మంచి భార్యను సమకూర్చును. గయ్యాళి అయిన భార్య కూడా బుద్ధిమంతురాలుగా చేయును. మరో జన్మలో కూడా మంచి భార్యను సమకూర్చును. పది దశమి తిథి రోజున కోరికలను నెరవేర్చును. పదకొండు ఏకాదశి రోజున సకల వేద విద్యా పారంగతులను చేయును. పన్నెండు ద్వాదశి రోజున స్వర్ణములను స్వర్ణ ఆభరణములను సమకూర్చును. పదమూడు త్రయోదశి రోజున సంతానాన్ని, మేధస్సుకు, పశు పుష్టి సమృద్ధి, దీర్ఘాయుష్యుని మొదలగు సకల సౌభాగ్యాలను సమకూర్చును.
పద్నాలుగు చతుర్దశి తిథి అగ్ని మూలకంగా మరణం సంభవించిన వాళ్లకు మహిళ మహాలయ శ్రాద్ధము చేయడం వలన అప్పుడే వారికి సంతృప్తి కలుగుతుంది. పదిహేను అమావాస్య రోజున సకల అభీష్టి సిద్ధించును. పదహారు పాడ్యమి తర్పణం ముందుగా నిర్వహించిన వారికి గల లోపములను నివృత్తి చేసే పరిపూర్ణతను చేకూర్చును. ప్రతి సంవత్సరం చేసే శ్రాద్ధ కన్నా ముఖ్యమైన శ్రాద్ధాలు ఈ మహాలయ పక్షంలో పదిహేను రోజులు చేయలేని వారు ఒక్క మహాలయమైన చేసి తీరాలి. ఆర్థిక భావం వలన పాడ్యమి తర్పణం ముందుగా నిర్వహించిన వారిలోని లోపములను నివృత్తి చేసి పరిపూర్ణతను చేకూర్చును. ప్రతి సంవత్సరం చేసే శ్రాద్ధం కన్నా అతి ముఖ్యమైన శ్రాద్ధాలు ఈ మహాలయ పక్షం పదిహేను రోజులు చేయలేని వారు ఒక్క మహాలయమైన చేసి తీరాలి. ఆర్థిక భావం వలన విద్యుక్తం శ్రాద్ధ కర్మలు చేయలేకపోతే పితృపక్షంలో కేవలం స్వయం పాకంతో శ్రాద్ధ చేయవలెను. అది కూడా వీలు కాకపోతే గోవుకు గ్రాసం పెట్టవచ్చు. అది చేయలేని వారు ఒక నిర్జన ప్రదేశంలో నిల్చొని అప అపరాహ్న సమయంలో రెండు చేతులు ఆకాశం వైపు పైకి ఎత్తి పితృదేవతలకు నమస్కరించవచ్చు. శ్రాద్ధకర్మ చేత పితృదేవతలకు సంతృప్తి కలిగించిన వ్యక్తికి భౌతికంగా సుఖ సంతోషాలు, పరలోకంలో ఉత్తమ గతులు లభిస్తాయని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. Please like, share and subscribe Kavya Telugu Creations. Thank you for.